Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే పూరి అలాగే అందులోకి సాగు అన్నమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. తప్పకుండా నచ్చితే గాన లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే నేను 3 పొటాటో అయితే తీసుకున్నాను సాగు కోసము. శుభ్రంగా కడిగి కట్ చేసుకొని 2 గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను. ఉడికించుకున్న దాన్ని వాటర్ అన్నీ వంపేసుకొని పైనున్న పీల్ అన్నీ తీసేసుకొని ఒక బౌల్లో తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలన్నమాట. సాగులోకి మనము శనగపిండి తీసుకొని కలిపి వేసుకుంటాం కదా, ఈసారి నేనైతే పుట్నాలు అయితే తీసుకున్నాను. పుట్నాల పప్పు ఒక చిన్న కాఫీ గ్లాస్ అంత పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ పట్టి మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని, నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నానండి, మీరు కడాయిలో అయినా చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆనియన్స్ కరివేపాకు వేసుకొని ఆనియన్స్ బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటో కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము పొటాటో మ్యాష్ చేసి వాటర్ వేసి పక్కన ఉంచుకున్నాం కదా, దాన్ని వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడైతే మనం పుట్నాలు అయితే తీసుకున్నాం కదా, పౌడర్ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకొని ఇలాగైనా కలుపుకోవాలి. బాగా ఉండలేకోకుండా కలిపేసుకోవాలి. లేదు అనుకుంటే కనుక మళ్ళీ పక్కన ఒక బౌల్ తీసుకొని అందులో పొడి వేసుకొని వాటర్ వేసుకొని కలిపేసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. అయితే సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత నేను ఇక్కడ చిక్కగా ఉందని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తగినంత కారం అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ మిరప్పొడి వేసుకున్నాను, మీరు ఇందులోకి మిరపకాయలైనా వేసుకోవచ్చు. సాగు అయితే సూపర్ అయితే ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను పూరీలోకి అయితే పిండి తీసుకున్నాను, గోధుమ పిండి. 3 కప్ గోధుమ పిండి తీసుకొని రుచికి తగ్గ ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఇలా కలిపేసి ఉంచుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ అనేది దాని మీద కప్పి ఒక 10 మినిట్స్ అనేది పక్కన ఉంచుకోవాలి. అప్పుడైతే మెత్తగా అవుతుంది పిండి సాఫ్ట్గా. తర్వాత చిన్న చిన్న ఉండలాగా చేసుకొని పూరీలాగా తిక్కేసుకొని కాల్ చేసుకోవడమే. మీరు చూసారు కదా వీడియో ఎలా అనిపించింది, చివరి వరకు తప్పకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe to my channel. Okay friends, bye అండి.